హాయ్ అండి. 10 రోజులు 10 రోటి పచ్చళ్ళు సిరీస్లో భాగంగా EP -8లో దోసకాయ roti pachadi చేసేసుకుందామా చకచక. దీనికి ముందుగా పేనం పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేయాలి. ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక 2 పండుమిర్చి అయితే వేయాలి. ఇవి బాగా వేగిన తర్వాత నేను 2 టమాటాలు అయితే వేసానండి పండినవి. ఇవి వేపుకుందాము. కొంచెం చింతపండు అయితే వేయాలి. చింతపండు కూడా వేసిన తర్వాత ఒకసారి వేపాలి. బాగా మగ్గిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసాను. ఒకసారి బాగా వేపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. చల్లగా అవుతుంది. చల్లగా అయిపోయింది. కళ్ళంరాయిలో వేసేసుకుని నూరేసుకుందాము. ఈ పచ్చడి చాలా సింపుల్గా అయిపోద్దండి. చూసారా, ఇవన్నీ ఇలా వేసి ఈ విధంగా నూరుకున్న తర్వాత నేను దోసకాయ సగం ముక్క తీసుకున్నానండి. దోసకాయలో సగం ముక్క, ఎందుకంటే నాకు కళ్ళంరాయిలో నలగదు కదా, దానివల్ల దోసకాయలో సగం ముక్క తీసుకున్నాను. మీరైతే పుల్లు తీసుకోవచ్చండి. సరే, ఎంత ఈజీగా నలిగిపోయిందో. సాల్ట్ అయితే వేయాలండి. ఒక పావు టీ స్పూన్ సాల్ట్, ఒక 4 ఎల్లుల్లిపాయ రెబ్బలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర అయితే వేసి మళ్ళీ ఇంకొకసారి బాగా నూరదాము. కొంచెం ఈ ముక్కలు అక్కడక్కడ ఉన్నా పర్వాలేదండి, బాగానే ఉంటుంది. ఎంత ఈజీగా అయిపోద్దండి ఈ dosakaya pachadi. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. దోసకాయ మంచిదే కదా ఆరోగ్యానికి.